చీమకోళ్ళు అంటే చీమలు ఎక్కించుకుంటారా అంటున్నాడు.
చీమలు చీమలు ఉన్నాయి కదా.
పైన
చాలా పెద్ద చీమ కూడా ఉంది, పెద్ద ఉన్నాడు, చాలా పెద్ద నాంపు ఉంటుంది.
నీ ఎంత ఉందా? అరే ఇదేం కోడరా,
చీమ కూడా, ఇది కూడా
పెద్ద కోడి ఇది.
చీమ కూడా.
ఫ్రెండ్స్ మేము కోళ్ళు తీసుకుందామని వచ్చాం కానీ తీసుకుంటాం మళ్ళీ తెలియదు. చూడైతే చూస్తున్నాం, వీడియో తీస్తున్నాం.
ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత పెద్ద కోడి. అట్లా చాలా కూడా వెరైటీగా
అమ్మా పెద్ద ఉంది కోడి.
పట్టుకోవాలంటే నాకు భయం.
పట్టుకోవాలంటే భయం అంట.
కరుస్తాయి.
ఫ్రెండ్స్ బయటకు వచ్చినామని మాస్క్ పెట్టుకున్నాం. నాకు వీడియోలు తీయడానికినే వస్తలేదు, రాను ఇంట్రెస్ట్ వస్తలేదు, అంటే వ్యూస్ రావట్లేదు, ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు. నాకు ఇవేమో ఇవి పిట్టలు, బురక పిట్టలేవో, బురక పిట్టలేమో.
కరుస్తాయా? కరుస్తాయా? కరుస్తాయా?
ఏం కర్వ, చిన్న కోడి పిల్లలాగా.
సరే
చెయ్యి ఈడ పెట్టు, ఈడ పెట్టు.
కరుస్తా. బాతులు బాతులు లెక్కనే.
బాతులు లేవు ముందర ఉన్నాయి,
చూద్దాం.
చూస్తావా?
ఒరిజినల్ కావంట.
అదే పల్లెటూరులో అయితే ఒరిజినల్ ఉంటాయి.
ఏంటి
దా బాతులు చూపిస్తుందా? బాతులు చూస్తున్నావు కదా. ఇంకా ఈడ కూడా ఉన్నాయి కోళ్ళు, కోళ్ళు ఈడ కూడా ఉన్నాయి.
నేను ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం చూస్తున్నా పెద్ద కోడి. ఓడన్నాయి ఆడనే కొంచెం లెక్కనే ఉంది. ఇవా
బాతులు చూడు, బాతులు.
పెద్దవి ఉన్నాయి కదా. డాడీ అక్కడే చూడు.
ఎట్లన్నా?
400.
400.
ఒకటి 400? ఒకటి 400?
అమ్మా ఆడైతే
ఇంకా పోదు.
ఒరిజినలే,
ఆడ కోడి గుడ్డు పెట్టింది చూడు.
ఒరిజినల్. అదిగో గుడ్డు పెట్టింది.
అయిపోయా గుడ్డు ఫ్రీ.
పెడతాయా?
పెట్టిందిగా, తీసుకోవాను గుడ్డు.
ఎట్లున్నారు కోళ్ళు? ఎన్నడుకున్నట్టున్నారా?
నీ కుక్కలా కోతులా?
ఇంత డేంజర్గా ఉన్నాయి.
నేను ఇది కుందేలు అనుకున్నా, అది పైన కుందేలు అనుకున్నా.
ఏది? అదా ఏంటిది అది?
పిల్లి కింద కుక్క,
పిల్లి
మొత్తం బొచ్చిపోయింది.
గుడ్లు పెట్టి పెట్టేది, గుడ్లు పెట్టిన కోళ్ళు పెట్టే కోళ్ళే మరి. గుడ్డు ఇప్పుడు తేడా ఒక గుడ్డు పెట్టింది. మరి ఇంత డేంజర్ ఉన్నాయి అవన్నా జర ఏమున్నాయా? అవును.
అక్కడ మన గుట్టలో కూడా దొరుకుతాయి. దా చిన్న పోదందా,
అది మన గుడ్డు చిన్న అవుతుంది మళ్ళా. నా గుడ్డు చిన్న అవుతుంది, గుడ్డు చూడు.
చిన్నయ్యా దా. ఆ బాతుల కాడికి ఏం బాతులా దా. పైన పిల్లి కింద కుక్క. దా, నేను కుందేలు అనుకున్నా. ఆడనేమో చేపలు. ఆడనే ఉంటావా? ఎత్తుకొచ్చేది ఉండే. 8 నిమిషాలు అయితే శ్రీవర్ధన్ ఛానల్ అన్న పెడతా. సైడ్కి ఎంచురా మమ్మల్ని వీడియో, మేము కనిపిస్తాంలే.
ఆ చీమక్కల కాడ ఫోటో తీ.
ఇటు చూడు, కోళ్ళని తీసుకోకుండా కానీ ఫోటోలు అయితే తీసుకున్నాం. కోళ్ళని తీసుకోకుండా కానీ ఫోటోలు అయితే తీసుకున్నాం అంటున్నాం. అమ్మో ఈయన చూడే,
ఫోటోలే కావాలి. యాక్సిడెంట్ అయినట్టుందా? యాక్సిడెంటా పోలీసు వాళ్ళ?
పోలీసు వాళ్ళేమో.
యాక్సిడెంట్ అయిందా? పోలీసు వాళ్ళ? పోలీసు వాళ్ళు ఉన్నారు మరి ఏమైందా?
ఎవడన్నా పోలీసు
తీయకు వీడియో తీయకు, పోలీసులు యాక్సిడెంట్ అయింది.
ఎట్లా యాక్సిడెంట్ అయింది?
పోలీస్ కార్కే అయిందా?
తీయకు
పోలీస్ కారేది
తీయకు.
అది మంచిగా ఉందమ్మా.
ఇది మంచిగానే ఉంది
3 కిలోలు అయిందంట, 100లే చాలు.
కాదమ్మా. ఇది చూడు,
అది ఎక్కువ అవుతుంది అన్న, మళ్ళీ ఎక్కువ అయితే పర్వాలేదా?
ఇది తీసి ఇది
అది తీసినా ఎక్కువనే అవుతుంది. ఎక్కువ ఉంటుంది.
ఇదే బాగుంది కదా, ఇదే బాగుంది కదా.
110, 110.
సరే తీసుకో.
నీ ఇష్టం చెప్పు, నాకు తెలియదు ఇలా.
అది కొంచెం కచ్చిగా అనిపిస్తుంది అంతే, ఏం లేదు.
పచ్చిది కాదు, పండే. అన్ని పండ్లే, కాయలు లేవు.
నాటు అవి
ఏ ఊరమ్మా? ఏ ఊరు ఇవి?
గజ్వేల్.
ఎవరు డాడీ?
ఎక్కడ దిక్కు?
గజ్వేల్ అంట.
అమ్మ సిద్దిపేట 20 రూపీస్ వస్తాయా?
100 రూపాయలు. Thanks అమ్మా.
దప్ప ఉందా? మంచిగా ఉన్నాయి కదా, ఇట్లా కట్ చేస్తే చూడనీకి బాగుంది కదా. మొన్న తీసుకుందా అన్న అవి.
మీరే తిన్నారు.
తింటావా? తీసుకోవాలనా?
తిందాం ఒకటి, ఆకలి అవుతుంది ఎట్లయినా.
ఖర్జూరు, ఎండు ఖర్జూరు అంటారు కదా, పచ్చి ఖర్జూరు.
పచ్చి ఖర్జూరం.
ఇది డైలీ తింటాము. అన్న కొంచెం మంచిగా ఇయ్యవా
దీనికి దీనికి డిఫరెన్స్ ఏందన్నా?
అన్న? ఇట్లా ముద్దలు ముద్దలు లేకన్నా.
ఆగు తిందు.